తెలుగు సినీరంగంలో సరైన బ్రేక్ కోసం వెయిట్ చేస్తున్న హీరోయిన్లలో ఆమె ఒకరు. అందాలతో నెట్టింట గత్తరలేపుతున్న ఈ వయ్యారి ఇప్పుడు Social Media లో Glamour ఫోటోలతో రచ్చ చేస్తుంది. ఇప్పటివరకు ఆరు సినిమాల్లో నటించింది. కానీ ఒక్క మూవీ కూడా హిట్టు కాలేదు. ఇంతకీ ఈ బ్యూటీ ఎవరో తెలుసా? London లో సెటిల్ అయి ఇండియాకు వచ్చి Modeling రంగంలోకి అడుగుపెట్టింది ఈ ముద్దుగుమ్మ. కథానాయికగా తెలుగు సినీరంగంలో తనదైన ముద్ర వేసిన ఈ బ్యూటీ కన్నడ సినిమాతోనే కెరీర్ స్టార్ట్ చేసింది. ఆమె మరెవరో కాదండి, Rukshar Dhillon. Tollywood ఇండస్ట్రీలో ఆమె తోపు హీరోయిన్. ఆకతాయి సినిమాతో తెలుగు తెరకు పరిచయమైన రుక్సార్ ఆ తర్వాత న్యాచురల్ స్టార్ నాని సరసన Krishna Arjuna Yuddham సినిమాలో నటించింది. ఈ సినిమా తర్వాత అల్లు శిరీష్కు జోడిగా ఏబీసీడీ సినిమా నటించింది. తెలుగులో చేసిన మూడు సినిమాలో ఇండస్ట్రీలో హిట్ కాలేదు. ఆ తర్వాత హిందీలో ఒక సినిమా చేసింది. చివరకు ఆ మూవీ సైతం హిట్ కాలేదు. తర్వాత విశ్వక్సేన్ సరసన అశోకవనంలో అర్జున కళ్యాణ్ మూవీలో నటించింది. అయితే హీరోయిన్గా కాకుండా గెస్ట్ రోల్ చేసింది. తెలుగులో మొత్తం ఆరు సినిమాల్లో నటించినప్పటికీ ఒక్క మూవీ కూడా హిట్ కాలేదు. దీంతో ఈ అమ్మడుకు నెమ్మదిగా అవకాశాలు తగ్గిపోయాయి. ప్రస్తుతం నెట్టింట సందడి చేస్తుంది. చివరకు ఆ మూవీ సైతం హిట్ కాలేదు. తర్వాత విశ్వక్సేన్ సరసన అశోకవనంలో అర్జున కళ్యాణ్ మూవీలో నటించింది. అయితే హీరోయిన్గా కాకుండా గెస్ట్ రోల్ చేసింది. తెలుగులో మొత్తం ఆరు సినిమాల్లో నటించినప్పటికీ ఒక్క మూవీ కూడా హిట్ కాలేదు. దీంతో ఈ అమ్మడుకు నెమ్మదిగా అవకాశాలు తగ్గిపోయాయి. ప్రస్తుతం నెట్టింట సందడి చేస్తుంది. తాజాగా ఈ అమ్మడు షేర్ చేసిన ఫోటోస్ నెట్టింట అందరి దృష్టిని ఆకర్షిస్తున్నాయి. మెరూన్ చీరకట్టులో కట్టిపడేస్తున్న ఈ ముద్దుగుమ్మ తెలుగులో సరైన బ్రేక్ కోసం వెయిట్ చేస్తుంది. తెలుగుతోపాటు తమిళంలోనూ వరుస అవకాశాలు వస్తే ఉపయోగించుకోవాలని చూస్తుంది ఈ అమ్మడు.